ఏది
ఒక్క నిమిషం. అడిషనల్ ఎస్పీ గారు, మేము ధర్నా చేసి ఇచ్చినాం. ఇచ్చిన కాంచి ఎస్పీ గారు ఏమన్నారంటే చెప్పండి చెప్పండి.
ఇబ్బంది చెప్ప ఇబ్బంది ఇబ్బంది చెప్పమంటారా ఇబ్బంది చెప్పమంటారా? ఇప్పుడు ఇష్యూ మన వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఇష్యూ ఇది, అర్థమైందా? మీరు ఎంతసేపు అక్కడ పోయి లొల్లి పెట్టాలి తప్ప మహబూబ్ మహబూబాద్ నేను చెప్పేది మహబూబాబాద్ చాలా పీస్, మహబూబాబాద్ జిల్లా చాలా పీస్ఫుల్ ఏరియా.
అది ఒక్కటే ఇష్యూ లేదు, మీరు మొత్తం చూడండి. అయ్యా, ఇక్కడ రైతుల ఇష్యూ కూడా ఉంది, ఇక్కడ రైతుల ఇష్యూ కూడా ఉంది, రైతుల ధర్నా కూడా ఉంది.
ఇక్కడ ఆగండి, ఇప్పటి వరకు గవర్నమెంట్ ఇప్పటి వరకు గవర్నమెంట్ మారినా కూడా ఇక్కడ ఒక చిన్న గొడవ లేదు.
నగచర్లో ఒకటే సార్, రైతులకు రుణమాఫీ
ఇవాళ అక్కడ జరిగింది సార్, రేపు ఇక్కడ జరుగుతుంది.
ఎక్కడ ఇది?
ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, ఇతర సమస్యలు లేదు సార్.
ఏడా మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా దగ్గర ఎటువంటి ఇష్యూ కానివద్దు, ఇష్యూ చేయొద్దు మీరు.
పార్టీ పరంగా అరే సార్, రైతులకు రుణమాఫీ కాలేదు చేసుకోవద్దా సార్?
మేము ఇక్కడ మేము అదే అది నాకు సంబంధం లేదండి. మీరు మీరు ఆగా మీరు ధర్నాకు వచ్చారు, ధర్నా ఇస్తాను చెప్పారు.
నీకే మీరు అడగండి సార్.
ఏఎస్పీ గారు, ఓ
పేపర్ సాల్వ్
సార్, ఇక్కడ చేయడానికి సార్ ఒకటే రీజన్ సార్.
ఏఎస్పీ గారు,
ఎవడన్నా రాయికి లేపితే మాత్రం వాడు ఫోన్ చేయాలి. చెప్తున్నా
మేము
ఏఎస్పీ గారు
మేడం,
చేసేది మీరు చేయండి, మేము చేసేది మేము చేస్తాం.
మీరు వినండి.
చెప్పేది మేడం, మీరు చెప్పండి మేడం, కార్యకర్తలు చెప్పండి మేడం మీరు.
ఇన్ని రోజులు జరగలేదు అని అంటే మేము సహకరించబట్టి
అడిషనల్ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు,
ఎస్ ఎస్ అంతే చెప్తున్నాం, అందుకనే చెప్తున్నాం మేడం.
మేము ఎందుకు ఇక్కడ కూర్చో?
మీ ఎమ్మెల్యే కొడుతుంది ఇంకా యాక్షన్ తీసుకుంటారు ఎమ్మెల్యే
దేవుడు ఏడా
ఇలా మాట్లాడి
మాట్లాడు కదా.
వాళ్ళు ప్రజాప్రతినిధుల దేశ
దాన్ని దానికి
అరే రాళ్ళతో రప్పలు కొడతాంటే రాళ్ళతో రప్పలతో కొడితే
వాళ్ళు దోపిడీ
దానికి దానికి చట్టం
సుమోటోగా స్వీకరించారు సార్ దాన్ని?
సుమోటో
ఒక ప్రజాప్రతినిధి
ఉంటుంది, దానికి
చట్టం ఏం చేస్తున్నావు? ఏం కేసు
ఎమ్మెల్యే
రేపు మాట్లాడతాం. నేను
ఒక ఏం మాట్లాడు
రేపే ఉన్నాయి సార్. ఇప్పుడు
నేను అన్ని రేపు పొద్దున మొత్తం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం.
చెప్పు. రాళ్ళతో రప్పలు కొడతా అంటే మాట్లాడు.
ఇప్పుడేం తెలియదు సార్, మీరు పాలిటిక్స్ అంటున్నారు, మీరు పాలిటిక్స్ ఆఫీసరా మీరు ఆలోచించుకోవాలి.
ఆగండి ఆగండి. ఎక్కడ నేనే నేను రెండేళ్ళ పని చేసిన, నేను పాలిటిక్స్ చేసినా, నేను ఉద్యోగం చేసినా, నేను అంటే ఇప్పుడు చేస్తా.
ఎందుకు సార్ అట్లా? మీరు అంటారు కదా సార్ పాలిటిక్స్ అన్ని తెలుసు అంటున్నారు.
అడిషనల్ ఎస్పీ గారు, మీ ఎమ్మెల్యే రాళ్లతో కొడతా రప్పలతో కొడతా ఇంకా యాక్షన్ తీసుకుంటారు
మేము ఎందుకు ఇక్కడ కూర్చోవాల్సి వచ్చింది?
దేవుడు ఏరా
ఎమ్మెల్యే
ఏం మాట్లాడి
వాళ్ళు ప్రజాప్రతినిధుల దేశ
దాన్ని దానికి
అరే రాళ్ళతో రప్పలు కొడతా
వాళ్ళు దోపిడీ.
దానికి చట్టం ఉంటుంది, దానికి చట్టం ఉంటుంది, దానికి రేపు మాట్లాడతాం.
సుమోటోగా స్వీకరించారు సార్ దాన్ని? ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే
నేను
ఒక
రేపే ఉన్నాయి సార్. ఇప్పుడు
నేను అన్ని రేపు పొద్దున మొత్తం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా.
రాళ్ళతో రప్పలు కొడతా అంటే మాట్లాడు.
ఇప్పుడే అన్నారు కదా సార్, మీరు పాలిటిక్స్ అంటున్నారు, మీరు పాలిటిక్స్ ఆఫీసరా మీరు ఆలోచించుకోవాలి.
ఆగండి ఆగండి. ఎక్కడ నేనే నేను రెండేళ్ళ పని చేసాను, నేను పాలిటిక్స్ చేసినా, నేను ఉద్యోగం చేసినా, నేను అంటే ఇప్పుడు చేస్తా.
ఎందుకు సార్ అట్లా? మీరు అంటారు కదా సార్ పాలిటిక్స్ అన్ని తెలుసు అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు ఇంతమంది కూర్చున్నాక రాలే ఆగండి.
అరే ఎంఏ సార్, మీరు ఇప్పుడు ఇంతసేపు మేము కూర్చున్నాం, డిఎస్పీ గారు హైదరాబాద్ నుంచి వస్తున్నారని చెప్తారు.
రేపు నీకు పేపర్ నీకు పేపర్ ఇస్తా, రాలేదు ఏమైనా చేస్తా, ఏం చేస్తా ఇక్కడ దానికి టైం బౌండ్ ఉండదు.
అరే పేపర్ ఇప్పుడు ఏం చేయాలి సార్? టూ డేస్ క్రితం ఏమరేటి టూ డేస్ క్రితం ఎందుకు చెప్పారు? ఎస్పీ గారు చెప్పారు కానీ
మీరు ఇచ్చిన దానికి టైం అది అది పాలసీ మ్యాటర్, అది పాలసీ మ్యాటర్, దానికి టైం బౌండ్ ఉండదు.
ఏ టైం అవుతుంది సార్? మీరు మీరు కొట్లాడదలుచుకున్నారు కదా. అరే పాలసీ ఏం లేదు సార్.
మేము ఇస్తానే ఇచ్చినట్టు
రాష్ట్రం ముఖ్యమంత్రి తోడుతాడు, ఇక్కడ మీ ప్రతిపక్ష నాయకుడు వద్దా?
ఏమవుతుంది?
సవాలు ఇస్తారు రాలేదు అని ఏ ఎమ్మె మీరు సవాలు ఇస్తారు, ఎమ్మెల్యే ఇస్తారా?
మేము మేము అవును సాల్వ్ ఇప్పుడు ఏం చేస్తాం? ఏది మా ఆఫీసులో రాలేదు సార్. మీరు మీరు ఎవరైనా ఇప్పుడు ఇక్కడ గంట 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 సేపటికి నేను బయట రాలే కదా, వాళ్ళు మళ్ళీ
ఎవరు మేము రాలేసామా? తప్ప మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక రాయి చూపెట్టండి, తప్పు మాట్లాడండి. మీరు సృష్టిస్తున్న సమస్యలు ఒక్క రాయి ముక్కలు ఇక్కడ
తప్పు రైలు కదా మేము బయటకు వచ్చినాం.
గేట్ సౌండ్, గేట్
ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు ఒక్కరే రాయి ముక్కలు.
గేట్ సౌండ్, గేట్ సౌండ్ అది
మీకు ఇస్తాం పేపరు, అనవసరం
ఏ తప్పుడు కాబట్టి చేయకండి మీరు.
గేట్ సౌండ్ వచ్చిందన్న, ఎవరు రాలే.
అది రాలే, అది గేట్ సౌండ్ అది.
రాలే.
రాలేసి ఫస్ట్.
ఇప్పుడు పేపర్ ఇచ్చిన సార్ చెప్పండి, ఈ అర్ధరాత్రి కొట్టుంటారా? పర్మిషన్ ఇచ్చే వరకు ఇంచి పోం సార్.